ప్రస్తుతానికి నేను యూకేలో ఉన్నాను. సో లండన్లో ఉన్నానని ఆల్రెడీ తెలుసు కదా. సో లండన్ నుంచి ఇప్పుడు లండన్ అవతలకి వచ్చేసాను. సో ఈ కార్ రెంట్కి తీసుకున్నాము. సో ఈ రోజు మొత్తం ముగ్గురం కలిసి మేము యూకే మొత్తం చుట్టేయబోతున్నాం. సో 11 రోజులు తీసుకున్నాను. సో ఇంకో 10 రోజుల్లో యూకే మొత్తం, యూకే అంటే మనకి ఇంగ్లాండ్ వస్తుంది, స్కాట్లాండ్ వస్తుంది, వేల్స్ వస్తుంది, నార్దర్న్ ఐర్లాండ్ వస్తుంది, ఈ 4 దేశాలు. ఇది కాకుండా రిపబ్లిక్ ఆఫ్ ఐర్లాండ్లో డబ్లిన్ ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళబోతున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడే ఇక్కడ ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళడానికి మేము పోర్ట్స్ మౌత్ ఫెరీ దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు బోట్ ఒకటి వస్తుంది కదా, ఇదే ఫెరీ బోట్ అనమాట. కార్తో సహా ఫెరీ లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. కార్లన్నీ లైన్లో ఉన్నాయి చూసారా. సో ఇప్పుడే ఈ బోట్ ఎక్కేసాము. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఎన్ని కార్లు ఉన్నాయో, కనీసం 150 నుంచి 200 కార్లు పట్టేంత స్పేస్ ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్, బోట్ అయితే కదిలింది, సో చూసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే బోట్ ఎక్కగానే ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది టైటానికే. బోట్లోంచి దిగగానే ఇలా మనకి రోడ్డుకి కనెక్షన్ ఉందన్నమాట. ఇలా కనెక్ట్ అయిపోయి డైరెక్ట్ ఐల్ ఆఫ్ వైట్లో ఎంటర్ అయిపోయాం. నేను మీ ఆర్కే, నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను యూకేలో ఉన్నాను. సో లండన్లో ఉన్నానని ఆల్రెడీ తెలుసు కదా. సో లండన్ నుంచి ఇప్పుడు లండన్ అవతలకి వచ్చేసాను. సో ఈ కార్ రెంట్కి తీసుకున్నాము, నిన్నే రెంట్కి తీసుకున్నాము. నిన్న వీడియో తీయడానికి కుదరలేదు. సో ఈ రోజు మేము మొత్తం ట్రావెల్ చేయబోతున్నాం. నేను, మా సిస్టర్, మా ఫ్రెండ్ మొత్తం ముగ్గురం కలిసి మేము యూకే మొత్తం చుట్టేయబోతున్నాం. సో 11 రోజులు తీసుకున్నాను. సో ఇంకో 10 రోజుల్లో యూకే మొత్తం, యూకే అంటే మనకి ఇంగ్లాండ్ వస్తుంది, స్కాట్లాండ్ వస్తుంది, వేల్స్ వస్తుంది, నార్దర్న్ ఐర్లాండ్ వస్తుంది, ఈ 4 దేశాలు. ఇది కాకుండా రిపబ్లిక్ ఆఫ్ ఐర్లాండ్లో డబ్లిన్ ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళబోతున్నా. 5 దేశాలని మీకు మొత్తం తిప్పి చూపించబోతున్నా. అన్నిటికంటే ముందు ఈరోజు ఐల్ ఆఫ్ వైట్కి వెళ్తున్నాము. సో ఐల్ ఆఫ్ వైట్కి ఎందుకు వెళ్తున్నాం అంటే అదొక ఐలాండ్ అనమాట. ఆ ఐలాండ్కి మనం ఈ కార్ని తీసుకొని ఫెర్రీలో వెళ్ళబోతున్నాం. సో ఒక కార్తోని మనం బోట్లో ఎలా ట్రావెల్ చేస్తాము, ఆ తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం కార్ ఎలా తీసుకుంటాం అనేది ఇదంతా కూడా మొత్తం కంప్లీట్ మీకు ఈ ప్రాసెస్ అనేది చూపించడం కోసమే స్పెషల్గా నేను ఇప్పుడు ఐల్ ఆఫ్ వైట్కి బుక్ చేసుకున్నాను. ఈ ఐల్ ఆఫ్ వైట్ కానీ లేకపోతే స్కాట్లాండ్ కానీ ఇంగ్లాండ్ కానీ మొత్తం అంతా నేను తిరిగిందే. 15 years back నేను ఇక్కడ ఆల్రెడీ ఉన్నప్పుడు నేను తిరిగిందే, అయినా కూడా మీకు చూపించడం కోసం మళ్ళీ తిరుగుతున్నాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ కూడా ఉంది. సో ఈ పెట్రోల్ బంక్ మొత్తంలో కూడా ఎవరు మనకి ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు కనిపించరు. పెట్రోల్ బంక్లో కేవలం మనమే సెల్ఫ్ సర్వింగ్ అనమాట. సో నిన్ననే వెళ్ళి నేను నా లైఫ్లో ఫస్ట్ టైం నేనే పెట్రోల్ అనేది కొట్టుకోవడం జరిగింది, ఓపెన్ చేసుకుని పెట్రోల్ ట్యాంక్. సో మా చెల్లెలు కూడా ఇప్పుడు స్లోగా స్క్రీన్లోకి వచ్చేస్తుంది. సో లైఫ్లో ఎప్పుడన్నా పెట్రోల్ బంక్కి వెళ్ళి పెట్రోల్ కొట్టుకున్నావా కావేరి నువ్వు?
నాకు కారే రాదు.
లేదు, అంతకుముందు హర్ష తీసుకున్నప్పుడు కూడా కారు నువ్వు పెట్రోల్ కొట్టలేదు. కాకపోతే ఈసారి మాత్రం నేను పెట్రోల్ నేనే నిన్న సెల్ఫ్ సర్వ్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో ఇలా పెట్రోల్ బంక్స్లో ఎవరు మనుషులు వర్క్ చేయరు, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్. వాళ్ళకి వచ్చే డబ్బుల కంటే మనుషులకి ఇచ్చే పైసలే సరిపోతాయి కాబట్టి అని ఇక్కడ ఎవరిని పెట్టుకోరు అనమాట. సో మనకి కాస్ట్ ఆఫ్ లేబర్ ఎక్కువైతున్న కొద్దీ మనకి మనుషులకి ఇక్కడ ఫీచర్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. మనకి ఇండియాలో కాస్ట్ ఆఫ్ లేబర్ చీప్ కాబట్టి చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. ప్రతి ఒక్కరు వచ్చి మనకి అవసరానికి మనకి కార్ డోర్ ఓపెన్ చేసే వాళ్ళు కూడా దొరుకుతారు. ఇక్కడ ప్రతి ఒక్కటి మనమే సెల్ఫ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఒక విధంగా మనకి ఈ కంట్రీలో ఉన్నప్పుడు మనకి సెల్ఫ్ సఫిషియెంట్గా ఎలా ఉండాలనేది చాలా బాగా తెలుస్తుంది. ఇంతకుముందే చూసుకున్నారు, ఇంతకుముందు మనకి వీడియో స్టార్ట్ అయినప్పుడు ఎండ్ వచ్చింది, తర్వాత నీడ్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఎండ్ వస్తుంది. సో ఇక్కడ UK weather, so there is something called WWW, never trust WWW in UK అంటారు. అంటే ఏంటంటే వర్క్ విమెన్ వెదర్. సో అమ్మాయిని కానీ లేదా ఇక్కడ వర్క్ని కానీ లేకపోతే వెదర్ని కానీ అస్సలు నమ్మలేము, ఎందుకంటే ఎప్పుడు ఎలా మారిపోతుందో తెలీదు. ఇప్పుడు దాకా ఎండ ఉంది, వాళ్ళు వెంటనే మనకి చలి పుట్టొచ్చు, ఆ తర్వాత వెంటనే మనకి వర్షం రావచ్చు అనమాట. సో ఇలా ఉంటుంది ఈ వెదర్. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి పోర్ట్స్ మౌత్ దగ్గర మనం ఇప్పుడు ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళే ఒక ఫెర్రీ టెర్మినల్కి వెళ్ళబోతున్నాము. ఆ ఫెర్రీ టెర్మినల్కి వెళ్ళే రోడ్ ఎలా ఉంది చూసుకుందాము, అక్కడి నుంచి బయలుదేరదాం. సో ఇది మనకు మంచి కార్ దొరికింది. సో మర్సిడీస్ బెంజ్ CLA car తీసుకున్నాను. సో ఈ కార్ని ఇప్పటిదాకైతే మా ఫ్రెండే డ్రైవ్ చేశాడు, ఇప్పుడు మాత్రం నేను డ్రైవ్ చేయబోతున్నా. ఇక్కడ నుంచి ఇంకొక 1 అవర్ జర్నీ ఉంది. సీటింగ్, ట్రావెల్ జర్నీ సూపర్బ్, చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి ట్రావెల్ చేసుకొని వెళ్ళి సో పోర్ట్స్ మౌత్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉందనేది చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడే ఇక్కడ ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళడానికి మేము పోర్ట్స్ మౌత్ ఫెరీ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ అన్ని కార్లన్నీ ఇక్కడ పార్క్ చేస్తున్నాయి చూడండి. సో ఇవన్నీ కార్లన్నీ కూడా మనకి ఇప్పుడు ఫెరీ ఎక్కబోతున్నాయి అనమాట. ఇప్పుడు ఇంకా టైము 6:45, ఇంకొక 5-10 నిమిషాల్లో చెక్ ఇన్ స్టార్ట్ అవుతుంది. 7:20కి మనకి బోట్ ఉంది. 7:20కి ఎక్కితే 8:05 కల్లా, అంటే 45 మినిట్స్లో మనం ఐల్ ఆఫ్ వైట్ అనే ఒక ఐలాండ్కి వెళ్ళబోతున్నాము. ఐల్ ఆఫ్ వైట్లో ఏంటంటే మనకి ఎండ్ ఆఫ్ యూకే ఉంటుంది అనమాట. So UK end, so end of the world అని కూడా అంటుంటారు చాలామంది. సో ప్రపంచంలో ప్రతి ఒక్క దేశానికి వాళ్ళ ఎండ్ ఆఫ్ the world వాళ్ళ దేశంలోనే ఉందనుకుంటారు, కానీ ఇదైతే ఎండ్ ఆఫ్ the world అంటారు. కాకపోతే నేనైతే ఎండ్ ఆఫ్ the UK అంటాను. సో ఐల్ ఆఫ్ వైట్లో ఉంది మనకి ఎండ్ ఆఫ్ యూకే అనేది. సో అక్కడ మనకి కంప్లీట్ స్పాట్, అది ఇంగ్లీష్ ఛానల్ కానీ లేకపోతే బే ఆఫ్ బెంగాల్ కూడా అక్కడ మొత్తం మన సముద్రం అనేది దాంట్లో కలిసిపోయి బేసిక్లీ మన భూమి అనేది దాని ఎండ్ పాయింట్ అనమాట. అది అక్కడ ఐలాండ్ యొక్క స్పెషాలిటీ. సో ఇవన్నీ కార్లు చూస్తున్నారు కదా, సో ఇవన్నీ ఇక్కడ ఆర్గనైజ్డ్ వేలో కార్లన్నీ ఇలా ఆగి ఉన్నాయి మనకి. సో ఒక వన్ వే టికెట్ దాదాపు 60-62 పౌండ్స్ ఉందన్నమాట ఆన్ యావరేజ్ తీసుకుంటే. కొన్నిసార్లు 40-45 నుంచి ఇంకొన్నిసార్లు 75-80 దాకా కూడా ఉంది. అదే అంటే టూ వే తీసుకుంటున్నాము 120 పౌండ్స్లో అయిపోయింది మాకు. అదే వన్ వే తీసుకుంటే 110 పౌండ్స్ ఉంది. సో అది obviously it doesn't make sense. So two way తీసుకుంటే బెటర్. మనుషులకైతే కొంచెం తక్కువ, మనం కార్లో అయితే మనం కార్తో పాటు డైరెక్ట్గా ఫెరీ ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. ఆ ఫెరీ ఎలా ఉందనేది మనము అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకుందాం. సో ఇదంతా స్పాట్. సో ఇదంతా కూడా అప్పర్ డెక్ అనమాట. మన కింద లోవర్ డెక్లో కూడా ఉంటుంది. సో ఈ మనం నిన్న ఫ్లైట్ డబల్ డెక్కర్ ఎక్కాము, తర్వాత బస్సు డబల్ డెక్కర్ ఎక్కాము, ఇప్పుడు షిప్ కూడా డబల్ డెక్కర్ ఎక్కబోతున్నాము. దాంట్లో కూడా అప్పర్ డెక్లో వెళ్ళి ఎలా ఉందనేది చూసుకుందాము. సో కింది డెక్లో నుంచి వేరే కార్లు వెళ్తాయి, మనకు పైన డెక్ నుంచి మనం ఇప్పుడు ఈ మన కార్లో మనం రెంటల్ తీసుకున్న కార్లోంచి మనం అప్పర్ డెక్లోంచి డైరెక్ట్గా షిప్లో ట్రావెల్ చేయబోతున్నాము. అక్కడ చూసుకోవచ్చు, మనకు అక్కడ ఒక లైట్ హౌస్ లాగా కనిపిస్తుంది, ప్లస్ క్లాక్ టవర్ కూడా కనిపిస్తుంది. సో మనకు వైజాగ్లో లైట్ హౌస్ ఎలా ఉంటుందో అది ఆ టైప్లో కాకపోయినా ఇది ఇంకో డిఫరెంట్ టైప్లో ఇది ఒక లైట్ హౌస్. సో ఇది సిగ్నలింగ్ పాయింట్, సిగ్నలింగ్ టవర్ అనుకోవచ్చు, ప్లస్ క్లాక్ టవర్ కూడా అక్కడ కనబడుతుంది. సూపర్ ఉంది కదా లొకేషన్. ఆడికి వెళ్ళిన తర్వాత ఐల్ ఆఫ్ వైట్ ఎలా ఉందనేది చూసుకుందాం. ఇదంతా కూడా పోర్ట్స్మౌత్ సిటీ. సిటీ ఎలా ఉందో చూడండి. ఇది టిపికల్ యూకే ఫార్మాట్ అనమాట. ఇలా ఉంటాయి. మామూలుగా లండన్లో ఏంటంటే అది కొంచెం మెట్రోపాలిటన్ సిటీ కాబట్టి అది కొంచెం డిఫరెంట్గా ఉన్నా కూడా ఒక టిపికల్ యూకే సిటీ అంతా ఇలా ఉంటుంది, బిల్డింగ్స్ అన్నీ. ఇది ఒక యూకే నగరం యొక్క స్ట్రక్చర్. ఇది పోర్ట్స్మౌత్ అనే ఒక నగరంలో ఉన్నాం మనం. It's a port city. ఇప్పుడు బోట్ ఒకటి వస్తుంది కదా, ఇదే ఫెరీ బోట్ అనమాట. దీంట్లోకి ఇప్పుడు మన కార్లన్నీ ఎక్కబోతున్నాయి. ఇక్కడున్న కార్లన్నీ వైట్ లింక్ అని కనిపిస్తుంది కదా, ఇదే ఆ బోట్. సో ఇప్పుడు అక్కడ మనకి ఓపెనింగ్ చేసి ఇచ్చాడు కదా, ఈ కార్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి డైరెక్ట్గా దాని మీదకి ఎక్కబోతున్నాం. ఫ్రెండ్స్, ఒక స్పెషల్ నోట్ చూపిద్దాం అనుకుంటున్నా. ఇది చూడండి ఎంత స్పెషల్ ఇది. ఈ నోట్ ఎందుకు స్పెషల్ కూడా మీకు అర్థమవుతుంది. జూమ్ ఇన్ చేస్తున్నాం. ఇది చూడండి, ఇది ప్లాస్టిక్ నోట్ అనమాట. ఈ ప్లాస్టిక్ నోటు ఇక్కడ ఆల్రెడీ ఒత్తుకుపోయినట్టు అయిపోయింది, ఇలా అయిపోయి ఇలా వచ్చింది. ఇది ఏటీఎంలోంచి నాకు ఇలా వచ్చింది, ఎవరు తీసుకోవట్లేదు. సో ఇలాంటి నోట్లు కూడా అంటే ప్రింటింగ్ ప్రెస్లోంచే ఇలా ప్రెస్ అయ్యి వచ్చింది. ఇలా కూడా ఉంటాయని నాకు ఇప్పటిదాకా తెలియదు. సో ఇది చూడండి, అర్థమవుతుందా? సో ఈ నోట్ ఎవరు తీసుకోవట్లేదు. సో ఇది మన వీడియోకి పనికి వస్తుంది కదా అని చెప్పేసి నేను బ్యాంక్లో ఇంకా రిటర్న్ ఇవ్వకుండా ఉంచాను. చూడండి, ఇది ఇంగ్లాండ్లో నోట్ల ప్రింటింగ్ పరిస్థితి, ప్రింటింగ్ మెషిన్ పరిస్థితి. కొంచెం కరెన్సీ ప్రింటింగ్ అయినా సరిగా చేయొచ్చు కదా. అన్నిట్లోనూ మన ఇండియన్సే కావాలా? ఇండియన్స్ ఉంటే కానీ ఎక్కడ పనులు జరగవా? మంచిగా చేయండి కొంచెం. ఫెర్రీలోంచి కార్లన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి చూడండి. ఇక్కడికి పోర్ట్స్మౌత్కి వచ్చేవన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత మన కార్లన్నీ ఇక్కడ మనం పార్క్ చేసిన కార్లన్నీ అప్పుడు మనం కూడా లోపల తీసుకెళ్తాం అన్నమాట. కార్తో సహా ఫెర్రీ లోపలికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. మన కార్తో సహా మనం ఇప్పుడు బోట్లోకి ట్రావెల్ చేస్తాము. ఇది ఫెర్రీ బోటు, అప్పర్ డెక్ అనమాట. ఇది ఇక్కడ ఆపేసుకొని ఆ తర్వాత మనము ఈ బోట్లో తిరగచ్చు. కార్లన్నీ లైన్లో ఉన్నాయి చూసారా. సో ఇప్పుడే ఈ బోట్ ఎక్కేసాము. సో మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ తీసుకొని ఇప్పుడు ఈ బోట్లో మనం కిందికి వెళ్ళిపోవచ్చు అనమాట. కార్ అనేది ఇక్కడ పార్క్ చేసాము. సో ఇలా కొన్ని ఒక 100 నుంచి 150 కార్లు పడతాయి ఒకటేసారి ట్రావెల్ చేసేంత పెద్దగా ఉందన్నమాట. ఎంత పెద్ద బోట్ ఇది. ఈ బోట్లో మనం ఇప్పుడు ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళబోతున్నాం. ఇంకొక వైట్ లింక్ బోట్ కనబడుతుంది చూడండి. ఈ బోట్ కూడా ఫెరీ బోట్ అనమాట. ఇక్కడ నుంచి ఐల్ ఆఫ్ వైట్కి వెళ్తుంది ఇది.
అది వేరే వైపు నుంచి వస్తుంది అన్నట్టుంది. మనం ఇదేమో ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళే బోట్ అనమాట. సో ఇలాంటి బోటే మనం ఎక్కాము. ఇది కొంచెం చిన్న బోట్ ఉంది, ఇది ప్యాసింజర్ బోట్లా ఉంది. మనదేమో ప్యాసింజర్స్ ప్లస్ కార్స్ వెళ్ళే బోట్ అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఎన్ని కార్లు ఉన్నాయో, కనీసం 150 నుంచి 200 కార్లు పట్టేంత స్పేస్ ఉంది ఇక్కడ. ఇదంతా కూడా పార్కింగ్ అనమాట. ఇది పార్క్ చేసుకుని మనము ఆల్రెడీ ఇంతకుముందు కార్ పార్కింగ్ చేసింది చూపించాను కదా, పైకి వెళ్ళేసి మనం ఈ షిప్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. ఈ షిప్ ఎలా ఉందన్నది చూసుకోండి, ఇక్కడ మొత్తం ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్రెడీ షిప్ ఎక్కేసాము, మనకి వేరే షిప్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇలా మనం ఐల్ ఆఫ్ వైట్కి ఐలాండ్కి ట్రావెల్ చేయబోతున్నాం. ఎన్నో చోట్ల ఎన్నో ఐలాండ్స్కి ట్రావెల్ చేశాను, కానీ ఇలా మనకి ఒక కార్తో పాటు ట్రావెల్ చేయడం అనేది ఇది ఒక కంప్లీట్ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. 16-17 ఇయర్స్ బ్యాక్, దాదాపు 2008లోనో 2009లోనో, 2008లోనే అనుకుంటా అప్పుడు వెళ్ళాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు దాదాపు 16 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే ఐలాండ్కి మళ్ళీ అలాగే కార్లో మేము ఇప్పుడు ఫెరీలో వెళ్తున్నాము. సో it's నేను I'm trying to relive my own life అనుకోవచ్చు. 16 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఏదైతే చేశానో అవన్నీ మళ్ళీ రిపీట్ చేస్తూ మీకు అందరికీ చూపిస్తున్నాను. సో చూసి ఎంజాయ్ చేయండి. పార్కింగ్లోంచి ఇలా బయటకు వచ్చాక ఇక్కడ మనకు మెట్లు ఉన్నాయి. ఇలా మెట్లు ఎక్కేసి వెళ్తే మా చెల్లి ఇంకోవైపు వీడియో తీసుకుంటుంది. తనది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. తను యూకేకి సంబంధించిన అన్నీ చూపిస్తుంది. ఇలా ఇక్కడ కంప్లీట్ మనకి సీటింగ్ అనేది ఉందన్నమాట. Seating, food area, viewing area, ఇవన్నీ. చిన్న స్టోర్ కూడా ఉంది మనకు కొనుక్కోవడానికి. ఇలా మల్టిపుల్ వ్యూయింగ్ ఏరియాస్ ఉన్నాయి అండ్ సిట్టింగ్ ఏరియాస్ ఉన్నాయి. ఈరోజు అంతా ఫుల్ ఏం లేదు, మామూలుగా అయితే కంప్లీట్ బోట్ ఫుల్ ఉంటుంది. ఈరోజు లక్కీలీ మనకి ఎక్కువ ఫుల్ లేదు కాబట్టి మనకి ఎక్కువ స్పేస్ ఉంది. మనం డెక్ 4 నుంచి డెక్ 5 వైపు ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నాం. ఎంతమంది పడతారు చూడండి, 100 నుంచి 200 కార్లు పడతాయి అంటే కనీసం 400-500 మంది ప్రయాణం చేయొచ్చు కాబట్టి ఆ కార్లలోనే అంతమంది పట్టాలి, మళ్ళీ మామూలు మనుషులు కూడా పట్టాలి కాబట్టి దాన్ని సరిపడా. బ్యూటిఫుల్గా ఉంది కదా వ్యూ అనేది. మా చెల్లి అయితే ఫుల్ ఎగ్జైటెడ్ ఉంది. ఫ్రెండ్స్, బోట్ అయితే కదిలింది. సో చూసుకోవచ్చు, మనకి హ్యూజ్ బోట్ ఇది, కొన్ని వందల మంది పట్టేంత స్పేస్ ఉంది మనకి. చాలా బాగుంది సీటింగ్ అయితే. సో సీటింగ్ ఉంది, ఈటింగ్ ఏరియా ఉంది, సూపర్గా ఉంది. ఐల్ ఆఫ్ వైట్ ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత ఐలాండ్ ఎలా ఉందో కూడా చూసుకుందాం. కానీ నాకైతే చాలా ఇష్టమైన ఎక్స్పీరియన్స్ ఇది. దాదాపు 45 మినిట్స్ అనమాట ఇది. 45 నిమిషాల్లో మనం చేరుకుంటాం. చేరుకున్న వెంటనే అక్కడ మనకి ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ అయితే ఉండదు. మామూలుగా అక్కడ సొంత కార్లు ఉన్న వాళ్ళు తప్పించి వేరే వాళ్ళు ఎవరు అక్కడ ట్రాన్స్పోర్ట్ చేయలేరు. ఎందుకంటే చాలా చిన్న ఐలాండ్, చాలా తక్కువ మంది జనాలు ఉంటారు. అందుకోసమే maximum most of the people ఎవరైతే ఐలాండ్కి వెళ్ళాలనుకుంటారో వాళ్ళు సొంత కార్లు తీసుకొని వెళ్తుంటారు, లేదా రెంటల్ కార్స్ అయినా సరే. అందుకే మేము రెంటల్ కార్ తీసుకొని హైర్ చేసుకొని వెళ్ళాము. సో అక్కడ దిగంగానే మనం కార్ వేసుకొని మళ్ళీ మనం తిరిగేయచ్చు. యూకేలో ఉన్న బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మొత్తం మనం కార్లో వెళ్ళిపోవచ్చు. ఒకవేళ అక్కడ సముద్రం ఉండేటైతే అక్కడ మనకి ఇలాంటి ఫెర్రీ సర్వీసెస్ ఉన్నాయి. సో ఐల్ ఆఫ్ మ్యాన్ అని ఇంకోటి ఉంది. బెల్ఫాస్ట్కి వెళ్ళాలన్నా లేదంటే మనం ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళాలన్నా సరే కంపల్సరీ మనకి ఇలాంటి ఫెర్రీ సర్వీసెస్. సో బోట్లో మన కార్ని వేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు, మొత్తం యూకే అంతా తిరిగేయచ్చు. బోట్లోనే మనకి ఇన్ హౌస్ టాయిలెట్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ అవుట్ సైడ్ వ్యూయింగ్ ఏరియా కూడా ఉంది. Use the soft touch button to open అని రాసింది. ఇది నొక్కితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా మనం టచ్ బటన్ నొక్కితేనే ఓపెన్ అవుతుంది. ఈరోజు it's a nice bright and sunny day. Boat ఎలా స్లోగా ట్రావెల్ చేస్తుంది, సముద్రపు నీళ్ళని చీల్చుకుంటూ వెళ్తుంది. ఇది అప్పర్ డెక్, అది లోవర్ డెక్. చూస్తున్నారా? ఇది చూస్తుంటే మీకు టైటానిక్ సినిమా గుర్తొస్తుందా? అలాంటి పరిస్థితులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేవులే, కానీ బోట్ ఎక్కగానే నాకు టైటానిక్ మూవీనే గుర్తొస్తుంది. ఇదే సిగ్నలింగ్ స్టేషన్, ఇంతకుముందు చూసాం కదా, అక్కడి నుంచే మొదలయ్యాము. ఇలా ట్రావెల్ చేస్తూ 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 మనం అటు ఐల్ ఆఫ్ వైట్ దాకా బయలుదేరాలి. అక్కడ అల్లంత దూరంలో కనిపిస్తుంది ఐలాండ్, అదే ఐల్ ఆఫ్ వైట్. చూస్తున్నారా ఇక్కడ యూకే ఫ్లాగ్, వీళ్ళ దేశం యొక్క జెండా వీళ్ళ బోటు మీద. సముద్రంలో ఎవరి దేశపు జెండా వాళ్ళు ఎగిరేస్తారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే బోట్ ఎక్కగానే ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది టైటానికే, ఇంత హ్యూజ్ బోట్ చూస్తే.
అందులో స్పాట్ కూడా టైటానిక్ స్పాట్ లాగా ఉంది.
కాకపోతే లిటరలీ టైటానిక్ స్పాట్ లానే ఉంది. కాకపోతే ఇంతకుముందు లాంటి పరిస్థితులు లేవు, ఇంతకుముందు లాంటి సిచ్యువేషన్స్ లేవు కాబట్టి మనకి ఏం టెన్షన్ లేదు. ఇక్కడ ఐస్బర్గ్ లేదు, ఐస్బర్గ్ని గుద్దే అవకాశం లేదు, ఎలాంటి ఛాన్స్ లేదు. మనం వెళ్తున్న ట్రావెల్ డిస్టెన్స్ కూడా ఓన్లీ 45 నిమిషాలే, చాలా తక్కువ డిస్టెన్స్ కాబట్టి ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా రావచ్చు. సో అక్కడ మనం స్టార్ట్ అయ్యాము. ఇదే ఐల్ ఆఫ్ వైట్. ఐల్ ఆఫ్ వైట్లోని పోర్ట్ పాయింట్కి మనం వెళ్ళబోతున్నాము. సో ఇక్కడ దాకా అయితే వచ్చేసాము. ఇంకా కూడా పైకి వెళ్ళొచ్చు మనము. ఇంకా పైకి వెళ్ళి అక్కడ మనకి అక్కడ నుంచి కూడా వ్యూ అనేది చూసుకోవచ్చు మనం.
సో ఇదే ఇక peakest highest point of this particular boat అనమాట. ఇంతవరకు మనకి ఎక్కే అవకాశం ఉంది. అటు చూసుకోవచ్చు మనం ఎంత పైదాకా వచ్చామనేది. అటు వెనక వైపు చూసుకుంటే అక్కడంతా సిగ్నలింగ్ ప్లస్ కంట్రోలింగ్, ఈ బోట్ ఎలా వెళ్తుంది అనేది మనకు కనబడుతుంది. అసలు ఏ మాత్రం జర్క్ కాదు కదా, కనీసం ఒక ఇంచు మూమెంట్ కూడా కనిపించట్లేదు. అసలు కదులుతున్న విషయం కూడా ఏర్పడట్లేదు. ఏదో సముద్రం పైన ఏదో హాయిగా అలా వెళ్ళిపోతున్నట్టే ఉంది. సో మామూలుగా మనం స్పీడ్ బోట్స్ అనేది చాలా జర్క్స్ ఇస్తూ ఉంటాయి స్పీడ్ బోట్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు. సో ఇది చాలా స్మూత్ జర్నీ ఉంది. ఆల్రెడీ అంత ముందు ఎక్స్పీరియన్స్ అయిందైనా కూడా ఇప్పుడు మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేస్తుంటే చాలా బాగుంది. నేనైతే ఎంజాయ్ చేస్తున్నా. మీరు ఎలా ఉందని, మీకు ఎలా అనిపిస్తుంది అనేది కమెంట్స్లో నాకు తెలియజేయండి. ఈ ferry boat experience, Isle of Wight plus అక్కడ నుంచి ఇక్కడ రావడం, ట్రావెల్ జర్నీ ఎలా ఉందనేది మొత్తం కూడా మీరు చూసి మీ ఎక్స్పీరియన్స్ ఏంటనేది చెప్పండి. ఇప్పుడే ఐల్ ఆఫ్ వైట్కి ఎంటర్ అవబోతున్నాం. ఐల్ ఆఫ్ వైట్లోని పోర్ట్ వైపు చూస్తున్నారా, ఇక్కడ అన్ని బోట్స్, పోర్ట్ ఏరియా కనిపిస్తుంది. సో ఇక్కడికి వెళ్ళి మనం దిగిపోతాం అన్నమాట. మన కార్తో సహా బయటకు వచ్చేసి మన కార్లో మనం ఇక్కడ ఈరోజు నైట్ ఐల్ ఆఫ్ వైట్లో స్పెండ్ చేయబోతున్నాం. బ్యూటిఫుల్గా ఉంది కదా. పోర్ట్లోకి ఎలా వెళ్తుందో చూడండి. వాళ్ళు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, బోట్ ఫాలో అవుతుంది. ఇలా ఇక్కడికి వచ్చాక మనకి ఇక్కడ గేట్స్ ఓపెన్ చేస్తారు. అక్కడ మనము ఆ రోడ్డు పై నుంచి మన కార్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. రాత్రి 8:10 అవుతుంది. సూర్యుడు ఎలా ఉన్నాడు చూడండి. ఈరోజు 9:30కి ఉంది సూర్యాస్తమయం. దాని తర్వాత కూడా గంట 2 గంటలు మనకు వెలుగుంటుంది. యూకేలో లాంగెస్ట్ డే ఆఫ్ యూకే అనేది 21st of June ఉంటుంది. షార్టెస్ట్ డే వచ్చి 21st of December ఉంటుంది. ఈ లాంగెస్ట్ డే, షార్టెస్ట్ డే గురించి మనం తర్వాత మాట్లాడుకోదాం. ఇప్పుడు కార్లలోకి ఎక్కి కూర్చున్నారు. ఇప్పుడు మనం కార్లోకి వెళ్ళి డైరెక్ట్ డ్రైవ్ చేసుకుంటూ మనము బయటికి ఎగ్జిట్ అయిపోతాం అన్నమాట. రెడీగా ఉండండి, కార్లన్నీ సిద్ధం చేసుకోండి అని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో మన కార్లోకి మనం ఎక్కేద్దాం. మన కారు హర్ష డ్రైవ్ చేస్తున్నాడు ప్రస్తుతానికి. మా చెల్లి కూడా ఇప్పుడు ఎక్కుతుంది. ఇలా అందరం రెడీగా ఉండి సిద్ధంగా ఉండి బోట్ ఆగడంతోనే కార్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి బయలుదేరుతాయి అన్నమాట. బోట్లోంచి దిగగానే ఇలా మనకి రోడ్డుకి కనెక్షన్ ఉందన్నమాట. అట్లా ఇలా కనెక్ట్ అయిపోయి డైరెక్ట్ ఐల్ ఆఫ్ వైట్లో ఎంటర్ అయిపోయాం.
యూకేలో ఉన్న వెరీ ఫ్యూ ఐలాండ్స్లో very famous Isle of Wight, one of the very famous island ఇది. ఆ ఐలాండ్ లోపలికి ఎంటర్ అయిపోయాం. అక్కడ ఉన్న కార్లన్నీ కూడా మళ్ళీ బోట్ ఎక్కడానికి వెయిట్ చేస్తున్నాయి. కింగ్ అని Indian take away, so Indian take away restaurant ఒకటి కనిపించింది. సో ఓన్లీ టేక్ అవే మాత్రమే ఉన్నట్టుంది ఇక్కడ. చూద్దాం మనకి ఏమైనా ఫుడ్ దొరికేటైతే తీసుకొని వెళ్దాం. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఒక పోస్ట్ బాక్స్ కనిపిస్తుంది మన ఇండియాలో ఉన్నట్టు. ఇంకా కూడా ఇవి active post boxes 9 AM and 7 AM. So Monday to Friday అయితే 9 o'clock, Saturday రోజేమో 7 o'clockకి వాళ్ళు పోస్ట్ బాక్స్ని క్లియర్ చేస్తారు. ఇంకా పోస్టల్ సర్వీస్ యాక్టివ్గా ఉన్న దేశం ఇది. ఫ్రెండ్స్, ఇంతకుముందు బాల్టిక్ కింగ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ పెద్ద మోయ మోయ అయిపోయింది. అక్కడ రెస్టారెంట్ క్లోజ్ అయిపోయింది. కనీసం అక్కడ తలుపు కూడా ఓపెన్ చేయట్లేదు. అందుకని ఎందుకైనా మంచిదని ముందే కనుక్కొని స్పైస్ ఆఫ్ ఇండియా అని ఒక రెస్టారెంట్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి వచ్చాము. ఆ దాదాపు 4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత చూడండి వ్యూ ఎంత బాగుందో. అది సముద్రం, సో ఇదంతా ఐలాండ్. సో మంచి సీ వ్యూలో, ఓషన్ వ్యూలో రెస్టారెంట్ ఉంది. ఇక్కడ కార్ పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మనకి పార్కింగ్ అనేది చాలా ఇబ్బంది అనమాట. ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా సరే యూకేలో పార్కింగ్ దొరికిందంటే ఎక్కడ దొరికితే అక్కడ పెట్టేసుకొని అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. లేదంటే ఇప్పుడు చూడండి ఈ లైన్ అంతా మొత్తం ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. మనకు స్లాట్ దొరకకపోతే మనం ఇంకెక్కడో పెట్టేసుకొని వచ్చి నడుచుకుంటూ తిరగాల్సి ఉంటుంది అనమాట. అందుకని పార్కింగ్ ఎక్కడ దొరికితే అక్కడ, క్లోజెస్ట్ పార్కింగ్ ఎక్కడ దొరికితే అక్కడ పార్క్ చేసేసుకోవాలి. అక్కడ కనిపిస్తుందా స్పైస్ ఆఫ్ ఇండియా. సో మన Indian restaurant, Indian cuisine since 1996 అని ఉంది. అంటే దాదాపు అది ఆల్మోస్ట్ 28 సంవత్సరాల నుంచి ఈ రెస్టారెంట్ ఉంది. బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇక్కడికి వెళ్ళి ఈరోజు డిన్నర్ చేద్దాము. డిన్నర్ అయిపోయిన తర్వాత నేను ఈరోజు హోటల్ కాకుండా ఒక స్పెషల్ బుక్ చేశా. అదేంటనేది అది కన్ఫర్మ్ అయితే, ఆ బుకింగ్ కన్ఫర్మ్ అయితే చెప్తా. ఈరోజు నైట్ మేము ఎక్కడ ఉండబోతున్నాం అనేది చాలా స్పెషల్ అనమాట. ఇంతవరకు నా లైఫ్లో ఎప్పుడు ఉండలేదు అలాంటిది ఒక స్పెషల్ది బుక్ చేసిన. అదేంటనేది అది కన్ఫర్మ్ అయితే మాత్రం చెప్తాను కంపల్సరీ. చూడండి, స్పైస్ ఆఫ్ ఇండియా రెస్టారెంట్కి అయితే వచ్చేసాను. ఇక్కడ మనకి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ egg fried rice and then chapati ఇది మనకి నాన్ అండ్ స్పైసీగా చేసుకురమ్మని చెప్పా. ఎలా ఉందో తెలీదు. ఇది మనకి బెండి ఉంది, ప్లస్ పాపడం కూడా వచ్చింది, అండ్ then curry కూడా వచ్చింది. అండ్ బాజీ అంటే మాత్రం ఇది బాజీ అంట, రెండే రెండు ముక్కలు ఇచ్చాడు. ఇది వెజ్ బాజీ అంట. దీనికి 3.5 పౌండ్లు, అంటే ఒక్కొక్కటి 175 రూపాయలు.
150 రూపాయలు.
175 రూపాయలకు ఒక్కొక్క బాజీ, గుర్తుంచుకోండి. సో యూకే అనేది ఎంత ఎక్స్పెన్సివ్ చూసుకోండి. ఇది రెస్టారెంట్. ఇక్కడికైతే ఈ ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. ఎలా ఉందో తెలియదు, తిని బాగుండేటైతే చెప్తాను. బాగాలేకపోతే మాత్రం నెగిటివ్ రివ్యూస్ నా దగ్గర ఉండవు.
నేను ఇప్పుడు లండన్లో ఉన్నా. ఇక్కడ జుట్టు బాగా పెరిగిపోయింది కాబట్టి ఒక బార్బర్ షాప్కి వచ్చా. సో ఈ బార్బర్ షాప్ ఎలా ఉంది అసలు, <laughs> దాంట్లో ఇక్కడ స్పెషాలిటీ ఏంటనేది చూసుకుందాం. బార్బర్ షాప్ అని రాస్తుంది. సో దీనిలో స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడ చూసుకోండి, మన తెలుగులో రాశారు హెడ్స్ బార్బర్ షాపు అని. ప్లస్ అంతేకాకుండా హెయిర్ కట్ చేసేది కూడా మన తెలుగు అబ్బాయి అనమాట. సో అతను క్లియర్గా తెలుగులో రాసి మన తెలుగు వాళ్ళకి క్లియర్ రిప్రజెంటేషన్ అనమాట. ఇది తెలుగు వాళ్ళ మంగళ షాప్ అని చెప్పడం.
ఐల్ ఆఫ్ వైట్లో మేము యాక్చువల్లీ మాకు అకామిడేషన్ దొరకలేదు. అకామిడేషన్ వెతుక్కుంటూ మేము ఎక్కడో అడవిలోకి వచ్చేసాము. ఎట్లుంది చూడండి రోడ్ అయితే. మీకు
అసలు ఇది ఇంత చిన్న రోడ్లో 2 వెహికల్స్,
రెండు వెహికల్సే కాదు, అసలు దారుణం ఏంటంటే ఇక్కడ మీకు అన్ని చెట్లు కనబడుతున్నాయి కదా, రైట్లో సముద్రం ఉంది చెట్ల పక్కనే.
రైట్లో సముద్రం.
ఇంతకుముందు ఒక ఆమె కార్
ఈ మ్యాప్లో కనిపిస్తుంది.
ఆపేసి చెప్తుంది బీ కేర్ఫుల్ అని చెప్పేసి అని. ఏంటా అని అనుకున్నాం, పక్కనే సముద్రం చూడండి మ్యాప్లో చూస్తే అర్థమవుతుందా?
లిటరల్లీ దానికి ఫెన్స్ లేదు, ఏం లేదు. ఒకవేళ కారు పొరపాటున రైట్కి టిల్ట్ అయిందంటే కథం, ఈ బుషెస్లో నుంచి సముద్రం రావడమే, మోయే మోయే అయిపోతుంది.
ఖతం అంతే. బుషెస్ పై పక్కనే సముద్రం ఉంది. అసలు ఎట్లుంది చూడండి ఐల్ ఆఫ్ వైట్ రోడ్స్ అన్ని. అమ్మ బాబోయ్, హై స్ట్రీట్లో ఉన్నంత వరకు పర్లేదు కానీ హై స్ట్రీట్ దాటి వచ్చాము, మాకు అక్కడ అకామిడేషన్ దొరకలేదని. ఈ అకామిడేషన్ ఏందో
అసలు ఇది 2 వే రోడ్ ఏంటి అసలు? మన కారు ఒక్కటే పట్టింది పోయి హోల్.
అదే కదా, ఒక్క కారు పట్టే ప్లేస్లో ఇది 2-వే రోడ్ అంట. అమ్మ బాబోయ్, చాలా కేర్ఫుల్గా ఉండాలి. దానికి ఆ చిన్న చిన్న అడవి ప్రాంతాల్లోంచి ఫైనలీ రోడ్డు మధ్యలోకి వచ్చాము. ఇప్పుడు కొంచెం బిగ్గర్ రోడ్స్ కనిపిస్తున్నాయి, స్ట్రీట్ లైట్స్ కనిపిస్తున్నాయి.
ఊపిరి పీల్చుకోవచ్చు ఇప్పుడు,
మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్టుంది మా పరిస్థితి.
ఊపిరి పీల్చుకో.
ఇప్పటిదాకా అసలు స్ట్రీట్ లైట్స్ లేవు, ఒకటే ఒక చిన్న రోడ్డు, పక్కనే సముద్రం. వామ్మో,
చాలా డేంజరస్ అది, చాలా. అసలు వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళు ఒక సైన్స్ అన్న, ప్రాపర్ సైన్స్ అన్న పెట్టాలి.
యా
It's narrow road అనో, లేకపోతే 2 వే రోడ్ ఇది, బీ కేర్ఫుల్ అనో సంథింగ్ ఏదో ఒకటి పెట్టాలి. అసలు ఏం లేదు అక్కడ. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరైనా వస్తే అయిపోయా.
చాలా కష్టం అసలు, ఎలాంటి సైన్స్ లేకుండా ఉన్నాయి. సో కాకపోతే ఐల్ ఆఫ్ వైట్ అనేది కొంచెం తిరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, జనాలు చూసుకొని తిరగండి. సో ఫైనలీ ట్రావెలాజ్ అనే ఒక హోటల్లో మాకు రూమ్ దొరికింది. సో ఈరోజు ఇప్పుడు ట్రావెలాజ్ హోటల్లో చెక్ ఇన్ చేసేసి ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేస్తున్నాము. సో ఇంతటితో ఈరోజు కథ సమాప్తం. రేపు ఎలా ఉంటుందనేది ఇంకో వీడియోలో చూద్దరు కానీ. సో అంతవరకు stay tuned and keep watching RK World Traveller. This is RK signing off. Take care. Bye.